హాయ్ అండి. అబద్ధం వా సుబద్ధం వా కుంతిపుత్ర వినాయక అంటారంటే అబద్ధమో నిజమో ఏమిటో మొత్తానికి ఏదైనా అనుకోండి, కానీ కుంతికి కొడుకు మాత్రం వినాయకుడే, వినాయకుడు కుంతికి కొడుకు అనమాట అన్నట్టుగా మామూలు చిన్న చిన్న పిట్ట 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 కథలలో ఇట్లా చెప్తూ ఉంటారనమాట. అట్లాగూ ఒక ఆయన ఈ ఈయన హీరో గారు వస్తూ ఉంటాడు, వచ్చేవాడు ఇప్పుడు అక్కడే ఉన్నాడు అనుకోండి, ఆంధ్రప్రదేశ్లోనే, పాపం మంచి చక్కటి హోదాలో ఉన్నాడు ఆయన, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా. ఇష్టం వచ్చినట్టు తూలి తూలి ఇష్టం వచ్చినట్లు మాట్లాడు. ఇప్పుడు నిజాలు మాట్లాడటం, నేను నిజాలు మాట్లాడుతున్నా ఇప్పుడు, ఏదంటే నేను అథెంటిసిటీతో మాట్లాడతాను నేను ఇప్పుడు విషయానికి వస్తే. అయితే అప్పుడు అవసరం లేదు అంత తూలి అంత తుళ్ళి అంత అంత అవసరం లేదు, అంత ఆక్రోశంగా ఉక్రోషాలు చూపించుకుని అంతగా అసలు మొత్తం బరస్ట్ అయిపోతాయేమో, నరాలన్నీ తెగిపోతాయేమో అన్నంత పాపం అంత ఆవేశంగా మాట్లాడుతూ ఉండేవాడు ఆయన. ఏం మాట్లాడుతూ ఉంటాడంటే ఆయన, ఏ జగన్ చూడు నువ్వన్నీ మొత్తం హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్నది అంటే పిచ్చి పిచ్చి మాటలు నోటికి ఎంత వస్తే అంత. ఆ జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు దూషించాలి, ఎందుకంటే ఆయనకి అవతల నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఆ ఆర్డర్స్ వచ్చినాయి, ఆ ఆర్డర్తో పాటు స్క్రిప్ట్ కూడా వచ్చి వచ్చేదనమాట. కాబట్టి ఏంటంటే లేకపోతే అసలు ఇట్లాంటి వా ఇప్పుడు అవతల నుంచి ఎంతో చాలా బలవంతులైన వాళ్ళు ఆయనకి ఒక ఒక సపోర్టుగా ఉన్నారు. ఆయన చేత అన్నీ కూడా యాక్షను డైరెక్షన్ అన్నీ వాళ్ళదే. కాబట్టి ఏంటంటే ఏదన్నా వచ్చినా కానీ లూత్రాలు సాల్వేలు వాళ్ళందరూ వచ్చి వాదిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈయనకేం భయం లేదు. అందులో మన సైన్యం అంతా ఉన్నది కాబట్టి ఎవరన్నా ఏదన్నా ఇప్పుడు ఏదన్నా అంటే ఇదేంటి అట్లా ఎందుకంటున్నారు, అది తప్పు కదా, అది అది అబద్ధం కదా అంటే కత్తులు దూస్తారు వాళ్ళు దూ దుయ్యటానికి వాళ్ళు. ఎందుకంటే ఒక గుడ్డి అభిమానంతో ఆ సైన్యం అంతా ఉంటుంది కాబట్టి అభిమానంతో సినిమాలు మన సినిమాలు చూసేప్పుడు చూ చూడటానికి కాబట్టి ఏంటంటే వాళ్ళు ఒక్క మాట కూడా పడనివ్వరు అనమాట. అందుకని ఇన్ని రకాలైన లేయర్స్ లేయర్స్ కలిగిన ఈయనకి ఒక ప్రొటెక్షన్ ఉంది ప్రొటెక్షన్ ఉంది కాబట్టి చీఫ్ మినిస్టర్ ఎదటివాడు చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు, లేకపోతే ప్రధాని అవ్వచ్చు, ఎవడైనా సరే, ఎవడైనా ఒక పెద్ద పదవిలో ఉన్నవాడు కావచ్చు, వాడి అమ్మ మొగుడు కావచ్చు, ఈయన లెక్క చేయడు. అంటే ఏంటంటే నేను సినిమా హీరోని, నేను ఏదన్నా అంటే చెల్లుతుంది, నేను అంటా అంతే. ఏదైతే మనం పబ్బం గడిచే వరకు మనం ఎమ్మెల్యే అవ్వాలి, ముఖ్యంగాను ఎమ్మెల్యే అవ్వాలంటే అడ్డమైన మాటలన్నీ మాట్లాడేసి గబగబగబ పరిగెత్తుకుంటూ రావాలి, గబగబ పరిగెత్తుకుంటూ దూకేసి మళ్ళీ పక్క రాష్ట్రంలోకి వెళ్ళిపోతూ ఉండేవాడు మహానుభావుడు. ఇంకొక రకంగా చాలామంది అడిగారు ఆ రోజుల్లో, అట్లా ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే ఏం మాట్లాడ్డు ఆయన. ఏంటంటే ఆయనకి ఏం మాట్లాడటం, ఎందుకంటే ఆయనకి ఆయన యాక్షన్ హీరో కాబట్టి ఇదిగో ఈ యాక్షన్ చెయ్యి, ఈ యాక్షన్ చేసేసి అవతలకి వెళ్ళిపో, మిగిలింది నేను చూసుకుంటానని అవతల నుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అవతల నుంచి ఎవరైతే స్క్రిప్ట్ ఇస్తారో, ఎవరైతే అవతల నుంచి ఆయన బాసులు ఎవరున్నా ఎవరైతే ఉన్నారో కాకపోతే ఎందుకంటే సొంతగా వచ్చిన తెలివితేటలతో ఇట్లాంటి మాటలు మాట్లాడరు అనమాట ఎవరు కూడాను. ఏదైనా అథెంటిసిటీ కావాలి. రేపు అట్లా ఇట్లా మాట్లాడతావు అని ఏదన్నా అని నాకు రుజువులు సాక్ష్యాలు ఇమ్మంటే ఈ ఇవ్వగలిగే ఒక ఒక పరిస్థితి ఉంటే మాట్లాడతారు ఎవరైనా. లేదు అడ్డదిడ్డంగా నేను మాట్లాడతాను అంటే వీళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. కానీ జనాలు ఒక ఒక రకమైన ఒక అజ్ఞానులు, వాళ్ళు ఆ అజ్ఞానంలోనూ ఆ గుడ్డితనంలో బతుకుతున్నారు. అది వాళ్ళకి బాగా తెలుసు. వీళ్ళ బాసుకేమో ఒక లా ఒక ఒక న్యా న్యాయం చట్టంలో మంచి పట్టున్నది. ఆయన దాంతో అడ్డం దాన్ని అడ్డం పెట్టుకుని ఆయన హాయిగా బతికేస్తున్నాడు. ఆయన ఆయన నడిపించుకుంటున్నాడు వ్యవహారాన్ని. ఈయనకేంటంటే ఆయన బాసుకి ఉన్న ఈ చట్టము న్యాయము ఇవన్నీ కూడాను ఆయన సపోర్టు, ప్లస్ ఈయనకి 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 ఉన్న సైన్యము ఇవాళ. అందు కాబట్టి ఏంటంటే ఇదనమాట వీళ్ళకి వీళ్ళకున్న ఒక రకమైన ఒక ఒక ఆత్మ ఒక ధైర్యం ఏంటంటే ఇదే, ఏమొచ్చినా పోని ఆధారాలు లేకుండా చూ మాట్లాడావంటే సరే నువ్వు కోర్టుకు వెళ్ళి అంటావు అంటాడు. అంటే ఇంతవరకు ఏం చెప్పలా ఆయన ఇంతవరకు. ఎందుకు ఇంతకీ ఏం మాట్లాడు ఎందుకు గురించి మాట్లాడుతున్నావు అంటే ముప్పై వేల మంది మహిళలు మిస్సింగు అనే ఆరోపణ పవన్ కళ్యాణ్ చేశాడప్పుడు అది అబద్ధమని తెలిసిపోయింది. పార్లమెంట్లో బీకే పార్థసారథి, లావు కృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నకు కేంద్ర హోంమంత్రి శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సమాధానం చెప్తున్నారు. చెప్పి జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగున ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు ఇరవై మూడు మధ్య మొత్తం మిస్సింగ్ మహిళలు నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మిస్సింగ్ మహిళలు వాళ్ళు. ఆచూకీ దొరికిన వాళ్ళు నలభై నాలుగు వేల ఇరవై రెండు మంది. అంటే ఆచూకీ దొరకని మహిళలు ఆరు వందల అరవై మూడు మాత్రమే. వీళ్ళల్లో కూడా చాలామంది ప్రేమ వివాహాలు చేసుకోవటము, తల్లిదండ్రులకు భయపడి ఎక్కడికో లేచిపోవటాలు ఇట్లాంటివన్నీ చేసే చేశారనమాట. అందుకని ఏంటంటే ఎందుకని ఈ ఆరు వందల అరవై మూడు మిస్సింగ్ అనమాట. కాబట్టి వాలంటీర్స్ ఇచ్చిన సమా సమాచారంతో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారు అనేది పచ్చి అబద్ధం అనమాట. అర్థమైందా? సైన్యం సైనికులారా మీరు కూడా గుర్తుపెట్టుకోండి. మా మాకేమీ సరదాగా ఉండదు ఎవరిని ఏది అంటానికి అడగటానికి. ప్రశ్నిస్తేనే, ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళు ప్రశ్నించకపోతే మాలాంటి వాళ్ళు బాధేస్తుంది. మా మాలాంటి వాళ్ళు ప్రశ్నించామనుకోండి మీరు బూతుల దండకాలు ఎత్తుకుంటారు. ఇంకా ఎవడేం చేయడు. ఆ బూతుల దండకాలు ఎవడ ఎత్తుకున్నా అది అది వాళ్ళ తల్లికి ఆ తండ్రి వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకే వర్తిస్తుందని మాలాంటి వాళ్ళు ఊరుకుంటారు. కానీ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన అహంభావం అనమాట. అహంభావం, మాకేం లేదు, మేము ఏది అన్నా కానీ జల్లి చెల్లుతుంది. పైగా ఇంకోటి వాళ్ళ బాస్ ఇచ్చిన ఈ ధైర్యంతోనే పది సంవత్సరాల నుంచి ఈయన ఎక్కువగా ఊగిపోతున్నాడు. అఫ్కోర్స్ ఆయనకి ఉన్న సైన్యం ఆయనకు ఉన్నది, ప్లస్ ఈ ఈ రెండు కలిసేసరికి ఆయనకు అసలు ఏమీ తెలియటం లేదనమాట. అరే ఇంత తప్పు జరుగుతున్నది, ఇన్ని ఇన్ని మాటలు అన్నవి మనం కాదు అని క్లారిటీ ఎప్పుడు ఇవ్వడు ఆయన.
అసలు ఎంత కథలు విపరీతంగా అసలు విశదీకరిస్తూ ఒక్కొక్కసారి చాలా చాలా మన నీతులు చెప్తూ ఉంటాడు ఆయన. నేను మళ్ళీ ఎప్పుడో ఇంకొక వీడియోలో అవి కూడా నేను వినిపిస్తాను, అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలు. అయితేనండి పాపం ఆయన అనుకు అనుకుంటాడు, ఆయన వాళ్ళ అన్నగారు అన్నాడు పాపం, ఈ పవన్ పవన్ కళ్యాణ్ గారు అన్నగారు చాలాసార్లు మా వా మావాడు చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు, చాలా కూడా అసలు నోట్లో వేలు పెడితే కూడా కొర కొరకలేని వాడు అన్నట్టుగా అనమాట. నోట్లో వేలు పెడితే అని చెప్పలేదు ఆయన, అంటే మామూలుగా ఒక మామూలుగా మాటలు మాట్లాడుకుంటాం కదా, మామూలు ఒక మాటలాగా. అయితే అంత అమాయకుడు కాబట్టి ఏంటంటే అతను చాలా మంచివాడు, అందరికంటే చిన్న పిల్ల చిన్న మా మా మగ మా పిల్లల్లో మగ పిల్లలు మా మా పిల్లల్లో మా మేము మా అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళలో చిన్నవాడు కాబట్టి చాలా గారంగా పెంచాడు పెంచారు మా అమ్మగారు మా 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 తండ్రి గారు అని చాలా ఏవబెట్టి. అట్లాగే వాళ్ళ వదిన గారు కూడా, ఈ హీరో గారి వదిన గారు కూడాను చాలా లాడు చేస్తుంది, గారం చేస్తుంది అని చెప్పి చాలాసార్లు మనం విన్నాము. చాలా అందం చాలామంది ఇంటర్వ్యూలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా మనం విన్నాం చాలాసార్లు. అయితే బహుశా ఈయనకేంటే ఇంకా ఇంకా యాభై ఐదేళ్ళు వచ్చినా కానీ ఈయనకేమనుకుంటున్నాడంటే పాపం ఇంకా చిన్న పిల్లాడిని నేను, అసలు ఏదో మునివేళ్లతో ఇట్లా పళ్ళు కొరుక్కునే మనిషిని నేను, చాలా అసలు నాకేమి చేత కాదు, నాకేమీ తెలీదు, నన్ను ఏదో నేను ఒట్టి అమాయకుడిని, నేను నాకు ఆవేశం ఎక్కువ, నేను నిజాలు మాట్లాడుతుంటాను, నేనేదో లక్షల పుస్తకాలు చదువుతూనే చదువుకునే ఒక అమాయకుడిని పట్టుకుని నన్ను ఇష్టం వచ్చినట్టు జగను, జగన్ సైనికులు, జగన్కి సంబంధించిన వాళ్ళు ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నట్టుగా ఒక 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 ఇమాజినేషన్లో ఉంటూ ఉంటాడనమాట, ఒక జీవిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే కా ఆయన ఆయన మొత్తం ఏంటంటే ఏం లేదు, బూతులు తిట్టే తన సైన్యం ఉన్నది కాబట్టి ఏం బాధ బాధ లేదనమాట. ఏమి ఎంత మాట అయినా అనొచ్చు, ఎవరిని ఎంత మాట అయినా అనొచ్చు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ ప్రధానమంత్రిని కూడా అన్నాడు కదా ఆయన, పాచిపోయిన లడ్లు ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని. ఎవరిని ఎంతైనా మాటలు మాట్లాడతాడు ఆయన, ఆయనకేం లేదు. ఎందుకంటే దేవుళ్ళు కదండి వీళ్ళందరూ, పైనుంచి దిగి వచ్చిన దేవుళ్ళు వీళ్ళందరూ హీరోలు అంటే. కాబట్టి ఏంటంటే మనం కూడా ఒప్పుకోవాలి ఆయన ఇంతవరకు. అందుకని మీరందరూ కూడా ఊరికేను అట్లాంటివి ఏదో ఈ పవన్ కళ్యాణ్ గాలిపోయింది అక్కడ పార్లమెంట్లో ఇట్లా అన్నది, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు, ఇట్లా సమాధానం చెప్పాడు ఫలానా బండి సంజయ్ గారు, కాబట్టి ఆయనకి ఏం ఇట్లా ఆయన చెప్పిందంత అబద్ధం అంటే ఇప్పుడు కూడా ఏం మాట్లాడు. మరి ఇప్పుడు ఏమన్నా లేటెస్ట్గా యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఏమన్నా చెప్పాడేమో మరి నేను చూడలేదు కానివ్వండి, ఆయన ఏం సమాధానం చెప్పడు. ఎందుకంటే ఆయన సరదాగా పైన పైనుంచి కూడాను పైనుంచి చాటు నుంచి కూడాను తిలకిస్తూ నవ్వుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చాలా బాగా, ఎందుకంటే ఒక అభిమానం, ఒక సిగ్గు, ఒక రోషం ఉన్నవాళ్ళు రో రోషం ఉండి మాట్లాడు చెప్పాలి, ఇదిగో అట్లా కాదు, ఇట్లా ఇదే ఇట్లా కాదు, అట్లా కాదు, బై బై మిస్టేక్ నాకు ఇట్లా అవుదని నీఘా వర్గాలు చెప్పారని కూడా చెప్పాడు ఆయన. పాపం నీఘా వర్గాలు ఈయనకి ఒక్కడికి చెప్పాయి చెప్పాయని కూడా చెప్పాడు.
సరే కానివ్వండి, ఎందుకంటే ఇప్పుడు అవన్నీ వినిపిస్తూ కూర్చుంటే చాలా వీడియో చాలా పెద్దదైపోతుంది. అందరూ చూశారు, అందరూ తిలకించారు, అందరూ ఆనందించారు. కానీ పాపం మన హీరో గారు మాత్రం అసలు ఆయనకేమి సోయిసురుణ ఏం ఉండదు, ఆయన ఏది పడితే అది మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయన మాట్లాడింది అబద్ధాలు అని అక్కడ చెప్పినా కానీ ఈయన ఒక్కడే కాదు, తెలుగుదేశానికి సంబంధించి కూటమికి సంబంధించిన వారు వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ పార్లమెంట్లో కాదు, ఇది కాదు, ఎట్లా కాదు, ఇంత ఇంత కాదు, అప్పు తీసుకున్నది ఇదిగో ఇంత తక్కువ తీసుకున్నారన్నా కానీ వాళ్ళకేం కూడాను వాళ్ళు అన్నీ వది అట్లా వదిలేస్తారనమాట. వాళ్ళు అన్ని రోషము ఇట్లాంటివన్నీ వదిలేసేసి అనేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరందరూ అనవసరంగా బాధపడకండి. ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. పాపం చిన్న పసిపిల్లవాడు అయినా చిన్న పిల్లాడు అయినా ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఏదో ఆటలో దెబ్బ ఆటలో దెబ్బ అరటిపండులాగాను ఏదో ఆ మాటలు మాట్లాడేసి గబుక్కున గోడ దూకి వెళ్ళిపోయాడు ఆయన ఆ రోజున. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏ మాట కూడాను ఏది కూడాను ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, ఆయన ఒక క్లారిఫికేషన్ ఇవ్వలేదు. కాబట్టి ఏంటంటే ఇది కూడా పెద్ద మనందరం పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏం లేదు. కానీ హీరో గారు కాబట్టి ఆయన దేవుడు లాంటి వాడు, హీరోలు అంటే దేవుళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి, దేవుడి తర్వాత దేవుడు లాంటి వాళ్ళు కాబట్టి మనం అందరం కూడాను ఒప్పుకుని మనం చక్కగా, లేకపోతే అమ్మో చాలా కష్టం ఉండవు, లేకపోతే వాళ్ళ సైన్యం మన ఊరుకోదు. వాళ్ళు అసలు వచ్చి మొత్తం మా మొత్తం ఈ ఎట్లా ఎట్లా పడితే ఎట్టాగు మొత్తం ఎముకలకి ఏ ఎముకకి ఆ ఎముక, ఏ కన్నుకు కన్ను, ముక్కుకు ముక్కు అన్నీ పీకేసేసి అక్కడ పడేసి వెళ్ళిపోతారనమాట మనం. కాబట్టి ఏంటంటే మనం భయపడుతూ గజగజ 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 గజగజలాడుకుంటూ మనం మాట్లాడకుండా కూర్చోవాలి. కాబట్టి మనం కూడా మాట్లాడకుండా కూర్చుందాము. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎక్కువగాను ఎక్కువగా విపరీ విపరీతమైన ఎక్సైట్మెంట్లోకి వెళ్ళిపోకండి. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.